బాబు షూరిటి మోసం గ్యారెంటీ విజయవంతం. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో పుంగనూరు, చౌడేపల్లి, సోమల మండలాల్లో జరిగిన కార్యక్రమంలో మాజీ మంత్రి, పుంగనూరు శాసన సభ్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సభను వద్ద ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు ఎన్నికల ముందు సూపర్ సిక్స్ మాత్రమే కాకుండా 143 హామీలు ఇచ్చారు. ప్రతి ఇంటికి ఇంత ఇస్తాం అంత ఇస్తాం అని టిడిపి ప్రచారం చేసింది. వాటితో పాటుగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ సంతకాలు పెట్టి బాండ్లు ఇచ్చారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చేసిన మోసాలు ప్రతి గ్రామానికి తీసుకుని వెళ్ళాలి. ప్రతి ఇంటికి వీరి మోసాలు తెలియాలి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేసే పరిస్థితి లేదు. వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు నిలబెట్టుకున్నారు. కరోనా సమయంలో కూడా ఎక్కడా వైఎస్ జగన్ వెనకడుగు వేయలేదు. కానీ కూటమి ప్రభుత్వం ఏడాదిలోపు చెడ్డ పేరు తెచ్చుకుంది. మోసపూరిత హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిన ఘనత చంద్రబాబుది. గతంలో రామారావును వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయిన వెంటనే చంద్రబాబు మద్యపాన నిషేధాన్ని ఎత్తేశారు. కరెంట్ ఛార్జీలు పెంచమని రామారావు హామీ ఇస్తే ఆ మాటను కూడా తుంగలో తొక్కి 5 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు. 2014లో కూడా అనేక హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు మళ్లీ ఇచ్చిన హామీలు పక్కన పెడుతున్నారు. తల్లికి వందనంకు 13,000 కోట్లు అవసరమైతే కేవలం 8,000 కోట్లు మాత్రమే నిధులు కేటాయించారు. ఇక ఉచిత బస్సు అని చెప్పి అది స్థానికంగా మాత్రమే అని మెలికలు పెట్టారు. అది కూడా ఇంకా అమలు కాలేదు. ఇవన్నీ కూడా మీరు ప్రజలకు గ్రామ గ్రామానా వివరించాలానని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆదేశించారు.
పెడితే దాని ముందర డౌన్లోడ్ అవుతుంది. ఫోన్లో దాదాపు 7-8 అంశాలు మనకందరికీ కూడా దాని నుంచి వస్తాయి. ప్రధానంగా చంద్రబాబు నాయుడు ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీలన్నీ కూడా మొట్టమొదట 143 హామీలు, సూపర్ 6 ఈ రెండు కూడా వస్తాయి. ఆ తర్వాత వారు ఓటీపీ నంబరు ప్రతి ఇంటికి ఇచ్చి మిస్డ్ కాల్ ఇచ్చి మీ ఇంటికి ఇంత వస్తుంది, మీ ఇంట్లో పలానా వాళ్ళకు ఇంత వస్తుంది, పలానా వాళ్ళకు ఇంత వస్తుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు ప్రతి ఇంటికి పంపించిన సందేశం వస్తుంది. తర్వాత నాకు తిరుగులేని మెజారిటీ ఇచ్చారు, భారతదేశంలోనే ఇది ఒక రికార్డు అని చెప్పి ఇచ్చేవారు. కానీ ఇది ఈరోజు ఏది కూడా.